పోలీస్ కమిషనరేట్ పరిధిలో మూడు కోట్ల రూపాయల విలువ చేసే మొబైల్స్ ను రికవరీ చేశారు పోలీసులు రాచకొండ కమిషనరేట్ పరిధిలో నెల రోజులలో సిఈఐఆర్ పోర్టల్ ద్వారా సుమారు పద్నాలుగు వందల మొబైల్ ఫోన్స్ రికవరీ చేసినట్లు రాచకొండ మొబైల్ ఫోన్ పోయిన వెంటనే పోర్టల్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా మొబైల్ లొకేషన్ ట్రేస్ చేసి వాటిని రికవరీ చేయడం జరుగుతుందని సుధీర్ బాబు తెలిపారు మొబైల్ రికవరీ చేయడం కోసం కమిషనరేట్ పరిధిలో టీమ్స్ ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు ఎల్బీ నగర్ లో భువనగిరిలో డెబ్బై యొక్క మొబైల్ ఫోన్లు రికవర్ చేసినట్లు సిపి తెలియజేశారు ఇంపార్టెంట్ బ్రేక్ త్రూలో త్రీ క్రోర్స్ వర్త్ సెల్ ఫోన్స్ని మా సీసీఎస్ టీమ్స్ అండ్ పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి అధికారులు అంతా కలిసి థౌజండ్ సిక్స్టీన్ ఫోన్స్ను రికవర్ చేశారు స్టోలెన్ ఆర్ లాస్ట్ ఫోన్స్ రికవర్ చేశారు దీనివల్ల ఒక మూడు కోట్లు వర్త్ ఫోన్స్ను మనము రైట్ఫుల్ ఓనర్స్కు అందజేయడం జరుగుతుంది ఈరోజు ఇందులో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే మీరు ప్రతి ప్రెస్ మీట్లో నేరస్తుని ప్రజెంట్ చేయమంటారు బట్ ఇందులో నేరస్తు లేడు ఇందులో ఈ ఓన్లీ వీ హోన్స్ ఇయర్ సో విల్ వియర్ ట్రైన్ టు ఫైండ్ అవుట్ స్టోలెన్ ప్రాపర్టీలో ఉన్నటువంటి నేరస్తులు ఇట్ ఈస్ బై హ్యాండింగ్ ఓవర్ దీస్ ఫోన్స్ టు ద విక్టిమ్స్ ఇస్ నాట్ ఎండ్ ఇన్ ఇట్ సెల్ఫ్ వీ విల్ హ్యావ్ అవర్ ఇన్వెస్టిగేషన్ ఈజ్ స్టిల్ గోయింగ్ ఆన్ టు ఐడెంటిఫై ద అక్యూస్ ఇన్వాల్వ్ ఇన్ దిస్ కమిషన్ ఆఫెన్సెస్ దెన్ వాళ్ళ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఈస్ దట్ ఈలో కొన్ని షాప్స్లో కూడా కొనడం జరుగుతుంది సో షాప్కీపర్స్ కూడా ఎవరైనా బల్క్ నంబర్స్లో ఎక్కువ ఫోన్స్లో కొన్ని ఉంటే వాళ్ళ మీద కూడా మేము నిఘా పెట్టాల్సిన అవసరం ఉందని మా అధికారులతో మేము రిపీట్ చేసినప్పుడు అవగతమైంది ముఖ్యంగా ఈ ఫోన్స్లో మీకు తెలుసు సిఐఆర్ పోర్టల్లో ఎంట్రీ చేసినప్పుడు వీటిని మేము ఫాలో అప్ చేసి వాళ్ళ ఎవరి ఫోన్ లాస్ట్ అయినా కానీ మిస్ అయినా కానీ స్టోల్ అయినా స్పాట్ ఎవర్ ద వేస్ట్ ద ఫోన్ ఇస్ నాట్ ద గేమ్ మాకు ఈ సిఈఐఆర్ పోర్టల్లో ఎంటర్ చేసినప్పుడు దాని ఫాలో అప్ యాక్షన్ ఉంటుంది ఒకవేళ అలా చేయకుండా పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేసినా కానీ మేము అటువంటి ఫోన్స్ పైన మేము ఫాలో అప్ యాక్షన్లో ఇవి రికవర్ చేయడానికి ఎఫర్ట్స్ పెడుతున్నాం దీంట్లో మొత్తం ఎల్పి నగర్ జోన్లో సంబంధించినటువంటి ఆరు వందల యాభై ఐదు ఫోన్లు మల్కాజ్కి సంబంధించినటువంటి రెండు వందల తొంభై ఫోన్లు భువన్గిరి సెవెంటీ వన్ ఫోన్స్ మొత్తం థౌజండ్ సిక్స్టీన్ ఫోన్స్ను ఇప్పుడు ఈ వన్ మంత్ టైంలో నెల రోజుల్లో మూడు కోట్ల వర్త్ ఫోన్స్ మనము రైట్ ఫుల్ ఓనర్స్ హాజేయడం జరుగుతుంది దీంట్లో కొన్ని సర్టిన్ అబ్జర్వేషన్స్ మా వాళ్ళతో మేము డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే కొన్ని మీ ఇంపార్టెంట్ డేటా ఉంటుంది అది టైం టు టైం మీరు స్టోర్ చేసుకోండి ఎవరైతే మీ ఫోన్ ఓనర్స్ ఉన్నారో లాట్ ఆఫ్ డేటా ఈజ్ లాస్ట్ దాని తర్వాత ఈ ఫోన్స్ కొత్తగా కొన్న వాళ్ళు ఎవరు మేము నేరెస్గా అనుకోవట్లేదు మేం హూమ్ యూ హీజ్ దిస్ బాన్స్ వీఆర్ నాట్ ట్రీటింగ్ దమ్ యాజ్ కండ్ ఆఫ్ అక్యూజ్ వాళ్ళు మేము విక్టిమ్స్గానే చూస్తున్నాం అంటే బట్ వాళ్ళలో కొందరు గ్రీడీ ఉండొచ్చు కొంత అమాయకత్వం ఉండొచ్చు ఈ కొన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో అంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ వర్త్ ఫోన్ ఉందనుకోండి లేకుంటే వన్ ల్యాక్ రూపీస్ వర్త్ ఫోన్ మార్కెట్లో ఉన్నప్పుడు ఇంట్ సమ్ వన్ సెల్లింగ్ యూ ఫర్ ఫైవ్ థౌసండ్ రూపీస్ సడన్లీ ఈ నో దాట్ దిస్ ఈజ్ సమ్ సమ్ మిశ్చిఫ్ ఇస్ దేర్ అని మనం అనుకొని అటువంటి ఫోన్స్ను కొనుక్కుండా ఉండడం ఉత్తమం ఎవరైనా అటువంటి ఫోన్స్ మీకు ఎవరైనా అమ్మడానికి వస్తే నేను మీ ద్వారా చర్య ఏంటంటే ఐ షుడ్ ఇన్ఫార్మ్ లోకల్ పోలీస్ స్టేషన్ ఇట్లా పలానా వాళ్ళు ఇట్లా అమ్మడానికి వచ్చారు అట్లా అని చెప్తే మేము వాళ్ళను ఫాలో అప్ ఫోన్లో అయినా ఎవరు మీకు తెలిసిన అధికారి కూడా ఇన్ఫామ్ చేయొచ్చు ఇంకొకటి ఏంటంటే ఈ ఫోన్స్ ఎవరైనా స్ట్రేంజర్స్ దగ్గర నుంచి కొనడం చేయొద్దు ఇట్లా తక్కువ స్ట్రేంజెస్ అపరిచిత వ్యక్తుల నుంచి మనము ఇటువంటి ఫోన్స్ కావడం వల్ల మనం తప్పకుండా నేరేసరికి సహాయం చేసినట్టయితే ఇంత ఎందుకంటే ఎవరైతే రైట్ఫుల్ ఓనర్ ఉన్నారో దే టు బి కేర్ఫుల్ వెన్ దేవ్ ఫోన్స్ హ్యాండిల్ చేయడం చాలా కేర్ఫుల్గా పెంచుకోవాలి వేర్ వేర్ దేర్ ఎనీ వన్ బాట్ మొబైల్స్ ఇన్ బల్క్ మొబైల్ ఇన్ బల్క్ బల్క్ నెంబర్స్ దట్స్ వాట్ వీఆర్ ఎంక్వైరింగ్ బట్ ఆస్ అప్ ఇందులో ఈ ఈ లాట్లో అర్ఫెంట్ ఏం రాలేదు మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు మేము అన్ని ఇండివిజువల్ ధర సీజ్ చేస్తుంది ఇవన్నీ వెళ్ళుకుంటే దాన్ని సెల్లర్ని ఎవరైనా మీరు ఐడెంటిఫై చేయడం కానీ వాళ్ళని సారీ సెల్లర్ సెల్లర్ని ఎవరైనా ఐడెంటిఫై చేశారా సార్ సెల్లర్స్ని ఇది ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ పర్టికులర్ పోర్టల్ ఎంటర్ అయిన తర్వాత మనం దాన్ని లొకేషన్ పట్టుకొని ఎవరైతే ఫోన్ వాడుతున్నారో వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా మీ ఫోన్ స్టోలెన్ ఫోన్ ఇది మీరు తెలియకుండా కొన్నారు ఇది మాకు ఇవ్వమని చెప్తే వాళ్ళు మాకు ఇచ్చిన ఫోన్స్ ఇవన్నీ అదే వాళ్ళు ఎవరి దగ్గర నుంచి కొన్నారో వాళ్ళు ఇన్ఫర్మేషన్ వాట్ స్ట్రేంజర్స్ మోస్ట్ యూ లైక్ మోస్ట్ ఆఫ్ స్ట్రేంజర్స్ ఇందాక లక్ష రూపాయల ఫోన్ను కమ్మారు అనుకోండి సో అది కొనడం తప్పు ఇందాక మీకు చెప్పింది అదే ఇందులో మాత్రం ఎవరు బల్క్లో అయితే కొనలేదు మొబైల్స్ వాట్ యాజ్ అఫ్ నో ఇట్ ఇస్ ఇన్ఫర్మేషన్ మేము వస్తాం మళ్ళీ ఒకసారి వెళ్దాం లేదు ఇంకా చేస్తున్నాము రెండు టీం ఫామ్ చేసాము ఐ విల్ కమ్ టు దట్ బాబు కష్టపడ్డ మా వాళ్ళు ఇది ఉందండి ఇది వి ఐ ఇన్ఫార్మ్ యూ వీఆర్ వర్కింగ్ అవుట్ ఆన్ దట్ సర్వర్ కిడ్నీ డాక్టర్ దానిపైన కొద్ది ఒక టీం పెట్టాము రెగ్యులర్గా మెయిన్ డాక్టర్స్ అయితే అరెస్ట్ చేశాము ఇంకా వేరే మే ఆర్ ఫాలోయింగ్ అప్ మాకు తెలుసు విఆర్ ఆన్ ద జాబ్ మేము వీకెద్దాం వీగెడదాం సెటిల్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ దర్టిక్యులర్ కేస్ ఎస్ ఆల్ త్రూ పోర్టల్ లేదు దొంగలు పట్టుకో ద నియరెస్ట్ లేట్ ప్రెస్ పెయిట్ ఇది నో అఫెండర్ దొంగలు లేరు నోజ్ వీలర్ లాస్ట్ ఫోన్స్ కానీ స్టోర్లని కాదు అంటే మనము ఆ స్టోలియన్ ఫోల్డ్స్ది కొన్ని బ్యాక్ హ్యాండ్ ఆపరేషన్ చేస్తున్నాం మేము అవి చెప్పినా మేము తప్పకుండా చెప్తాము ఓకే థ్యాంక్ యూ దిస్ కెన్ గో ఇన్ టు ది హ్యాండ్స్ ఆఫ్ సమ్ యాంటీ ఎలిమెంట్స్ సమ్ ఎనీ కైండ్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ మే మిస్యూజ్ యువర్ ఫోన్ సో మీరు ఫోన్ మీ చేతిలో ఉందంటే మీ యొక్క మొబైల్ మీ చేతిలో ఉందంటే యూ హార్ట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ టు ఎన్ ఎన్షూర్ దాట్ ఇట్ ఇస్ సేఫ్ అండ్ సెక్యూర్ అలా మీరు ఈజీగా హ్యాండిల్ చేస్తే ఫోన్ పోతే ఇట్ విల్ ల్యాండ్ ఇన్ సమ్ సమ్ టైమ్స్ ఇట్ మె ల్యాండ్ ఇన్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ సో దట్ విల్ కాల్స్ థ్రెడ్ ఓ నేషన్ అండ్ చాలా సైబర్ క్రైమ్ చేయడానికి కానీ వేరే విషయాలు కానీ ఇదే ఫోన్స్ కావాలంటే అవకాశం ఉంటాయి కాబట్టి వి రిక్వెస్ట్ ఓనర్స్ టు కీప్ ద ఫోన్స్ ఇన్ ద సేఫ్ ప్లేస్ దాని తర్వాత ఫోన్స్ ఓపెన్ చేయడం కష్టంగా ఉండే విధంగా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ కూడా పెట్టుకోండి సో దట్ ఈవెన్ ఇఫ్ ఈ సమ్ అఫెండర్స్ కమిషన్ అఫెన్స్ టెక్స్ అవే ఫోన్ యూ విల్ నాట్ ఇన్ అజిషన్ యూజ్ ఇట్ అది కూడా ఉంటుంది దాని తర్వాత ఎవరైనా విక్టిమ్స్ ఫోన్స్ అంటే ఈవెన్ బస్సును బాట ఫోన్స్ ఆల్సో విట్ ఇన్ విక్టిమ్స్ ఓన్లీ అన్లెస్ ఇట్స్ ప్రూవ్డ్ అగేన్స్ట్ దేమ్ మేము పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు మీరేం ప్యానిక్ కాని అవసరం లేదు ఎందుకంటే మేము ప్రాసెస్లో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మీకు మేము ఫోన్ చేసి మీ ఫోన్ ఇట్లా ఉంది మాకు లో వచ్చింది కాబట్టి మేము మాకు తీసుకొని సరెండర్ చేయండి అని చెప్తే కొందరు పోస్టులు పంపిస్తున్నారు కొందరు వచ్చిస్తున్నారు దగ్గర వాళ్ళు కొందరు ఏం చేస్తున్నారంటే అది ఎజిటేట్ చేస్తున్నారు అలా చేయడంతో అది వీ డోంట్ టీక్ యుర్ కైండ్ ఆఫ్ నా ఫ్రెండ్ వీల్ అండర్స్టాండ్ బికాజ్ మీరు తక్కువ రేట్లో వచ్చి కొన్నారని తెలుస్తుంది కాబట్టి వీ విల్ సటన్లీ లుక్ ఇన్ టు దాస్పెక్ట్ తర్వాత మేము షాప్కీపర్స్తో కూడా మా పోలీస్ స్టేషన్ లెవెల్లో కానీ లేకుంటే జోనల్ లెవెల్లో కానీ మీటింగ్ ఏర్పాటు చేయించమని చెప్తాను సో దాట్ ఇట్లా ఎవరైనా కానీ ఎక్కువ నంబర్స్ ఆఫ్ ఫోన్స్ మీకు అమ్మడానికి వచ్చినా కానీ మొబైల్స్ ఇట్లా వాళ్ళ యాంటెన్స్ వెరిఫికేషన్ చేయడం ఆధార్ ఎటువంటి ఏదైనా డ్రెస్సబుల్ ఈ ఇన్ఫర్మేషన్ లాంటి కార్డులు తీర్చుకోవడం బల్కి ఫోన్స్ అమ్మేటప్పుడు తీసుకోకపోవడం అని పోలీస్ ఇన్ఫామ్ చేయడం అనే బాధ్యత ఈ షాప్కీపర్స్ కూడా పెట్టుకోవాలి ఇట్ ఇస్ బికెమ్ ఐన్ ఇండస్ట్రీ నో సో మెనీ ఫోన్స్ అవైలబుల్ లైక్ ఇంత పెద్ద ఒక వన్ మంత్లో మూడు కోట్ల రూపాయల వర్క్ ఫోన్స్ను ఒక్క కమిషనర్లో సీజ్ చేసి ఉంటే కంట్రీ వైడ్ ఎంత ఇది జరుగుతుందో మీరు గమనించాలి కాబట్టి అందరూ రెస్పాన్సిబుల్ గా రెస్పాన్స్ కావాలని కోరుతున్నాను దీంట్లో మా అధికారులు చాలా బాగా పనిచేశారు టీసీపీ కైమ్స్ డీసీపీ తో పాటు మా కాన్స్టేబుల్ ఆఫీసర్స్ ఇన్స్పెక్టర్స్ అండ్ మై కాన్స్టేబుల్ ఆఫీసర్ కూడా బాగా పనిచేశారు నేమ్స్ మీకు ఇచ్చాను నేను అవి ఒకసారి చూడండి వాళ్ళు కష్టపడి పనిచేసి ఇంతమంది కాల్ చేయాలి థౌజండ్ సిక్స్టీన్ కాల్స్ చేసి వాళ్ళను వాళ్ళు రెండు మూడు సార్లు మాట్లాడి మళ్ళీ ఫోన్స్ తెప్పించుకొని మళ్ళీ విక్టిమ్స్ కూడా ఐడెంటిఫై చేసి విక్టిమ్స్ కూడా కమ్యూనికేట్ చేసి వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇవాళ్ళకి ఫోన్స్ అందే చేసాల్లో వాళ్ళు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు వీల్ రివార్డ్ అనిపించింది దట్స్ ఇట్ దిస్ క్యాన్ ఇన్ టు హ్యాండ్స్ ఆఫ్ సమ్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎనీ కైండ్ ఆఫ్ ఆర్గనైజేషన్స్ మే మిస్యూజ్ యువర్ ఫోన్ సో మీరు ఫోన్ మీ చేతిలో ఉందంటే మీ యొక్క మొబైల్ మీ చేతిలో ఉందంటే యూ హ్యావ్ రెస్పాన్సిబిలిటీ టు ఎన్ష్యూర్ దాట్ ఇట్ ఇస్ సేఫ్ అండ్ సెక్యూర్ అలా మీరు ఈజీగా హ్యాండిల్ చేస్తే ఫోన్ పోతే ఇట్ విల్ ల్యాండ్ ఇన్ సమ్ టైమ్స్ ఇట్ మే ల్యాండ్ ఇన్ యాంటీ సో దట్ విల్ కాస్ థ్రెటో నేషన్ అండ్ చాలా సైబర్ క్రైమ్ చేయడానికి కానీ వేరే విషయాలు కానీ ఇదే ఫోన్స్ కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వి రిక్వెస్ట్ ఓనర్స్ టు కీప్ ద ఫోన్స్ ఇన్ ద సేఫ్ ప్లేస్ దాని తర్వాత ఫోన్స్ ఓపెన్ చేయడం కష్టంగా ఉండే విధంగా మీరు స్ట్రాంగ్ పాస్వర్డ్ కూడా పెట్టుకోండి సో దట్ ఈవెన్ ఇఫ్ ఈ సమ్ అఫెండర్స్ కమిషన్ అఫెన్స్ టేక్స్ అవే ఫోన్ విల్ నాట్ ఇన్ అ పర్సన్ యూజ్ ఇట్ అది కూడా ఉంటుంది దాని తర్వాత ఎవరైనా విక్టిమ్స్ ఫోన్స్ అంటే ఈవెన్ పర్సన్ బాట ఫోన్స్ ఆల్సో వి విక్టిమ్స్ ఓన్లీ అన్ లెస్ ఇట్స్ ప్రూవ్డ్ అగేన్స్ట్ దెమ్ మేము పోలీస్ వాళ్ళని ఫోన్ చేసినప్పుడు మీరేం ప్లానిక్ కాని అవసరం లేదు ఎందుకంటే మేము ప్రాసెస్లో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఇక మేము ఫోన్ చేసి మీ ఫోన్ ఇట్లా ఉంది మాకు సిఐఆర్లో వచ్చింది కాబట్టి మేము మాకు తీసుకొని సరెండర్ చేయండి అని చెప్తే కొందరు పోస్టులు పంపిస్తున్నారు కొందరు వచ్చిస్తున్నారు దగ్గర ఉన్న వాళ్ళు కొందరు ఏం చేస్తున్నారంటే అది ఎజిటేట్ చేస్తున్నారు అలా చేయడం అది వీ డోంట్ టీ కైండ్ ఆఫ్ ना फ्रेल अ अडर्स्टा बिकाज़ तक रेटेबी वील सटनली दस्पेक्ट तरवा मे षापीपर्स स्टेशन लाने लगे जोनल लाने मीट एर् मे चाहिए सो दट इलाको नंबर्स फोनसा वैसे मोबाइल वाली ऐटीजें वेरीफिकेसो आधार ड्रेसबल इंफर्मेशन लाड ले బల్కి ఫోన్స్ అమ్మేటప్పుడు తీసుకోకపోవడం అది పోలీస్ ఇన్ఫామ్ చేయడం అనే బాధ్యత ఈ షాప్ కీపర్స్ కూడా పెట్టుకోవాలి బికెమ్ బికమ్ ఇండస్ట్రీ నో సో మెనీ ఫోన్స్ అవైలబుల్ లైక్ ఇంత పెద్ద ఒక వన్ మంత్లో మూడు కోట్ల రూపాయల వర్త్ ఫోన్స్ ఒక్క కమిషనరేట్లో సీజ్ చేసి ఉంటే కంట్రీ వైడ్ ఎంత ఇది జరుగుతుందో మీరు గమనించాలి కాబట్టి అందరూ రెస్పాన్సిబుల్ సిటిజన్గా రెస్పాన్సిబాని కోరుతున్నాను దీంట్లో మా అధికారులు చాలా బాగా పనిచేశారు ఏసీపీ కైమ్స్ ఏసీపీ క్రైమ్స్తో పాటు మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ ఇన్స్పెక్టర్స్ అండ్ మా కాన్స్టేబుల్ ఆఫీసర్ కూడా బాగా పనిచేసారు నేమ్స్ మీకు ఇచ్చాను నేను అవి ఒకసారి చూడండి వాళ్ళు మా కష్టపడి పనిచేసి ఇంతమంది కాల్ చేయాలి థౌసండ్ సిక్స్టీన్ కాల్స్ చేసి వాళ్ళను వాళ్ళు రెండు మూడు సార్లు మాట్లాడి మళ్ళీ ఫోన్స్ తెప్పించుకొని మళ్ళీ విక్టిమ్స్ కూడా ఐడెంటిఫై చేసి విక్టిమ్స్ కూడా కమ్యూనికేట్ చేసి వాళ్ళని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఇవాళ్ళకు ఫోన్స్ అందే చేసంలో వాళ్ళు చాలా

क्या उसको तो मालूम है

your phone from the signing commissioner office so I came here to collect my phone thank you so much sir thank you so much <laughs>

అది అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీ నైట్ ఆ టైంలో చాలా బ్యాడ్ ఫీల్ అయ్యాను సరే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం అనుకున్నాను వెళ్ళాను ఆ టైంలో పోలీసులు బాగా రిసీవ్ చేస్తున్నారు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు కానీ నేను అసలు ఎప్పుడు అనుకోలేదండి ఫోన్ దొరుకుతుంది అని అయితే అనుకోలేదు ఓన్లీ కంప్లైంట్ ఇవ్వడం మన బాధ్యత కాబట్టి ఇద్దాము సరే ఇది ఎంక్వైరీ చేస్తారా చేయరా అని ఒక ఇదిగా ఉండేది బట్ నాకు మెసేజ్ వచ్చి మళ్ళీ ఇదేంటి అని అడిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగినప్పుడు మీ ఫోన్ దొరికిందండి మీకు మళ్ళీ ఒక ప్రాపర్ టైంలో వాళ్ళని కాల్ చేస్తారు అప్పుడు వెళ్ళి తీసుకుంటారు చాలా సంతోషం వేసింది అంటే పోలీస్ వ్యవస్థపై ఇంకా బాగా నమ్మకం జరిగింది టు బి హానెస్ సో ముంద పోలీసులకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను చాలా చాలా సంతోషం అండి రాజభండ కమిషనర్ గారికి మరియు వారి సిబ్బంది అందరికీ మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి ఇక్కడ కార్యక్రమాల్లో పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం బాగా పెరిగింది ఎందుకంటే పోయిన వస్తువు మళ్ళీ దొరికింది కాబట్టి మేము కూడా సంతోషం ఉంది దొరికిన వాళ్ళందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఉన్నారు అదే విధంగా మీ సిబ్బందికి ఇంకొకసారి మీరు వ్యవహారం తెలియజేస్తున్నారు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇదే విధంగా మన పోలీస్ వ్యవస్థను పటిష్టం చేస్తూ ఇంకా ఇంకా దాన్ని పైకి తీసుకోవాలని కోరుతున్నాను ఈ అవకాశం ఇచ్చిన నాకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను బీపీ నుంచి వస్తున్నాను లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ నేను మొబైల్ పోగొట్టుకున్నాను ఆ మొబైల్ వెరీ స్పెషల్ ఫర్ మీ ఎందుకంటే అది నా మా హస్బెండ్ నా బర్త్డే రోజు ప్రజెంట్ చేశారు కానీ అది నా మేనేజ్డర్ రోజు పోగొట్టుకున్నాను నేను ఎట్టు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రైల్ చేశాను సేవల సపోర్ట్ చాలా మంచిగా రెస్పాన్స్ మంచిగా ఇచ్చారు కానీ ఈ రోజు నేను మళ్ళీ ఆ మొబైల్ నేను మళ్ళీ దానికి తెచ్చుకోవడం అనేది వెరీ హ్యాపీ మై హార్ట్ ఫుల్ థ్యాంక్స్ టు స్పెషల్లీ మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్